నేనింతే, అంతా నా ఇష్టం. మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో టీపీఎస్గా బాధ్యతలు చేపట్టిన కావ్య నాటి నుండి నేటి వరకు తనదైన శైలిలో ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మీ అది టౌన్ ప్లానింగ్ మేడం గారు, మేము చెప్తా ఉన్నాము, మీ ఇష్టానుసారంగా డ్యూటీలు చేస్తా అంటే నడవదు. మీకు చేత కాకపోతే ఇంట్లో కూర్చోరు. ఎందుకంటే మీకు ప్రజలు ఇచ్చినటువంటి హక్కు, ప్రజల ట్యాక్స్లతో జీతాలు తీసుకుంటున్నారు. మీరు మీ ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు లేకపోయినా కానీ ఆడ నిర్మాణాలు చేపడతారంటే ఊరుకునేటటువంటి ప్రసక్తి ఏం లేదు. మీరేం ఊరికే పని చేస్తలేరు. తెలంగాణ రాష్ట్రానికి డబ్బులు ఇచ్చేది మాలాంటి పేద ప్రజలు, మాలాంటి వాళ్ళం. మేము సామాన్య ప్రజలు ట్యాక్స్ ఇస్తాం, మీకు జీతాలు వస్తున్నాయి. కానీ మీ ఇష్టానుసారంగా డ్యూటీ చేస్తా అంటే నడవదు. రిజైన్ చేసి ఇంటికి పోరి మీరు. మీ ప్లే మస్తు మంది ఉన్నారు నిరుద్యోగులు. నేను ఇంతే, అంతా నా ఇష్టం, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనే రీతిలో విధులు నిర్వహిస్తూ ఎలాంటి పర్యవేక్షణ లేకుండా అక్రమ నిర్మాణదారులతో కుమ్మక్కై మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతున్నారు. మున్సిపల్ పరిధిలో ఎక్కడ చూసినా వందల సంఖ్యలో అనుమతులు లేని అక్రమ నిర్మాణాలే. ఈ విధంగా అక్రమ నిర్మాణాలు, షెడ్లకు పర్మిషన్ ఎట్లా వస్తున్నాయి, ఏడికెళ్ళి వస్తున్నాయి? ఒక పేదోడు ఇల్లు కట్టుకుంటే మాత్రం ఆయనకి ఏ పర్మిషన్ లేదని చెప్పి ఎంబడే జేసీబీ తీసుకొస్తారు, కూలగొడతారు. మరి ఈ విధంగా భారీ షెడ్ల నిర్మాణము, నాలుగైదు అంతస్తుల నిర్మాణాలు ఏ విధంగా కడుతున్నారు? సో ఖచ్చితంగా ఉన్నటువంటి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. మేము రోజు చెప్తూనే ఉన్నాము, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి సోయలేనటువంటి అధికారుల వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి కోట్ల రూపాయల ఆదాయానికి గండి పడుతున్నది. ఖచ్చితంగా ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఈనాడు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అయితేనేమి, ఈనాడు ఉన్నటువంటి సంబంధిత అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కన్స్ట్రక్షన్స్ మీద ఈనాడు ఫైన్ వేసి కలెక్షన్ చేసే ట్యాక్సుల రూపంలో తెలంగాణ రాష్ట్రానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. సో ఈనాడు బిల్డర్లతో కుమ్మక్కై ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఈనాడు రాష్ట్ర ఆదాయాన్ని గండి కొడుతున్నారు. అనుమతులు లేని సెల్లార్లతో బహుళ అంతస్తులు, సెల్లార్లకు పర్మిషన్లే ఉండవు, సెల్లార్లు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు? ఆ మున్సిపల్ పరిధిలో అనుమతులు లేని సెల్లార్లతో బహుళ అంతస్తులు నిర్మిస్తూ ఎలాంటి సెట్ బ్యాక్లు లేకుండా రోడ్లను ఆనుకొని ఉండటంతో ప్రజలకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తున్నారు. ఇట్టి నిర్మాణంలో కూడా అనుమతులకు విరుద్ధంగా నిర్మిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ సిబ్బందికి బాగా కలిసి వస్తుంది. సెట్ బ్యాక్లు ఉండయి, సెల్లార్ పర్మిషన్లు ఉండయి, G+1 permission తీసుకుంటారు, తీసుకొని ఐదు అంతస్తుల ఇల్లులు కడుతుంటారు. సో అదే విధంగా మనం చూసుకోవచ్చు, ఈనాడు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే, ఈనాడు <coughs> టౌన్ ప్లానింగ్ అధికారులు అందరూ కుమ్మక్కైపోయి ఒక చైన్ సిస్టమ్ లాగా అన్నమాట. అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు తప్పు చేస్తే నాకేంది, నేను నా దందా నేను చేసుకుంటా అన్నట్టు తయారైనారు అనమాట. మొత్తం ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు తయారైనారు. మీ కథ ఏందో మొత్తం బయట పెడతాం. ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం మీకు బుద్ధి చెప్తుందో చూడుర్రి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫుననే మీకు ఫైన్ లేపిస్తాము. ఈనాడు మీరు మొత్తం తిరిగి ఎక్కడైతే మీరు ఉద్యోగాలు చేస్తున్నారో మొత్తం ఆ ఏరియాలు మొత్తం తిరిగేటట్టు చేస్తాం మేము, తిరిగి వసూలు చేసుకొచ్చేటట్టు చేస్తాం.
ఇక్కడ 1+2 మరియు మూడో వార్డు, 1, 2 మరియు 3 వార్డులలో 100కు పైగా అనుమతులు లేని కమర్షియల్ షెడ్ల నిర్మాణంలో కోట్ల రూపాయల ముడుపుల రూపంలో పక్కదారి పడుతున్నాయి. దీంతో మున్సిపల్ ఆదాయం కోల్పోవలసి వస్తుంది. ఇదే కాకుండా వరంగల్ హైవే మేడిపల్లి నుండి చెంగిచెర్ల వరకు రోడ్డుకు ఇరువైపులా రాజస్థానీలు తలపించేలా అనుమతులు లేని కమర్షియల్ మార్బుల్ షాపులు, షెడ్లు దర్శనమిస్తుంటాయి. ఇట్టి వాణిజ్య షాపులకు వ్యాపార లైసెన్సులు కూడా ఉండవు. దీనితో రెండు విధాలుగా మున్సిపల్ ఆదాయం కోల్పోవలసి వస్తుంది. టిపిఎస్ సహకారంతోనే చైర్మన్లు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారని కార్పొరేషన్ ప్రజలు బాహాటంగానే చెప్పుకొస్తున్నారు. ఇక అడిగితే ఎవరు లేరని ఆ చైర్మన్లు భవన నిర్మాణదారులతో కుమ్మక్కై దోపిడీ దొంగల్లాగా అందిన కాడికి దోసుకుంటూ మున్సిపల్ ఆదాయంకు గండి కొడుతున్నారు. శైలజ, మున్సిపల్ కమిషనర్ బోడుప్పల్, అతి త్వరలోనే విచారణ జరిపిస్తాం. నిజ నిజాలు తేలితే ఆ శాఖపరమైన చర్యలు తీసుకుంటాం. ఇక నుంచి అన్ని డివిజన్లలో అక్రమ నిర్మాణాలు జరగకుండా ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని కమిషనర్ తెలిపినారంట. అంటే ఈనాడు వార్తా కథనాలు ప్రచురణ అవ్వడంతోనే ఇప్పుడు మేల్కొంటున్నారు అనమాట అధికారులు. ఇప్పటి వరకు జరిగినటువంటి కన్స్ట్రక్షన్స్ మొత్తం ఫైన్ వేసి కలెక్షన్ చేరి ఈనాడు బోడుప్పల్ మున్సిపాలిటీ ఎన్ని కోట్ల రూపాయలు వస్తాయో మీరు చూడండి. ఖచ్చితంగా దీని మీద మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు మేము ఒక రిపోర్టర్లమై ఉండి, ఈనాడు ఒక జర్నలిస్టులమై ఉండి మేము వర్క్ చేస్తుంటే కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. ఈ విధమైనటువంటి కన్స్ట్రక్షన్లు చూపించడంతో కొద్దో గొప్ప అధికారులు భయపడుతున్నారు. కానీ ఇంకా కొంతమంది మొండికేసుకొని కూర్చున్నారు. ఇక మీ మొండితనం ఏందో మేము చూపిస్తాం.